మూడు కోట్ల టర్నోవర్ చూపియండి, మీకు పౌల్ట్రీ ఫామ్ ఉండాలి, మీకు అగ్మార్క్ గ్రేడింగ్ ఉండాలి అంటున్నాడు. ఎక్కడి నుంచి వస్తాయండి వీళ్ళకి అగ్మార్క్ గ్రేడింగ్? వీళ్ళకు మూడు కోట్ల టర్నోవర్ ఏడికెళ్ళి వస్తుంది? అంటే నువ్వు ముందర చికెన్ ఫ్రై చేసి చెట్టు కట్టేసినావు, తినండి అంటున్నావు, కానీ కాళ్ళు చేతులు రెండు కట్టేసినావు, మూతికేమో ప్లాస్టర్ వేసినావు. ఎట్లా వీలవుతుందండి? గుడ్డు, ఈ మొత్తం గుడ్ల విలువ ఎంత అంటే జిల్లాకు ఇరవై కోట్లు, ముప్పై మూడు జిల్లాలు, జిల్లాకి ఇరవై కోట్లు, ఆరు వందల అరవై కోట్ల రూపాయల కుంభకోణం కేవలం వాళ్ళ పార్టీ నాయకులు నల్గొండ జిల్లాలో జానారెడ్డి బినామీలో, లేకపోతే రంగారెడ్డిలో రేవంత్ రెడ్డి బినామీలో, వీళ్ళందరూ పౌల్ట్రీ ఫార్మర్స్, వీళ్ళకు లక్షల కోళ్ళున్న పౌల్ట్రీ ఫార్మ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరి చేతులకి వాళ్ళు మూడు కోట్ల టర్న్ ఓవర్ అంటే ఏడికెళ్ళి వస్తుంది? ఎవరు ఇస్తారు మూడు కోట్ల టర్న్ ఓవర్? వీళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీళ్ళు మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్లు? అది పరిస్థితి. అదేవిధంగా వీళ్ళు సప్లై చేయాలంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో సప్లై చేయాలంట.